Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs 2. So మీరు కనుక బిఫోర్ వ్లాగ్ చూడకపోతే చూసేయండి. సో బిఫోర్ వ్లాగ్ అంతా చెప్పాను కదా, వినాయక చవితి బిఫోర్ డే అలాగే వినాయక చవితి డే అనమాట. సో ఇది కూడా వినాయక చవితి రోజే. సో నెక్స్ట్ వచ్చే అంటే ఈ డ్రెస్ చేంజ్ అయిపోతుంది నాకు, అదే సారీ. సో ఒకసారి చూసే గమనిస్తే మీరు కనుక నేను టీషర్ట్ అయితే వినాయక చవితి బిఫోర్ రోజే ఏ టీషర్ట్ అయితే వేసుకున్నానో, అలాగే వరదల వీడియోలో ఏ టీషర్ట్ అయితే వేసుకున్నానో అదే కూడా ఇక్కడ అదే సెకండ్ డే కూడా వేసుకుంటాను. ఎందుకంటే వరదల వీడియో ఎటు సెకండ్ డేనే కాబట్టి. సో బిఫోర్ వినాయక చవితి ముందు రోజుదే వేసుకున్న టీషర్ట్ ఎందుకు వేసుకున్నానంటే, సో అంటే బట్టలు అయితే పాడైపోతాయి కదా పసుపు కుంకాలు అవి, అందుకని ఎందుకులే కొత్త బట్టలు పాడు చేయడం అని చెప్పేసి అయితే మామూలు బట్టలు రెగ్యులర్ అయితే వేసేసుకున్నాను. సో ఇంకా మనం ఇప్పుడు మామూలుగా మాట్లాడేసుకుందాం ఇంకా సెకండ్ డే గురించి అసలు ఏమేమి చేసామనేసి. సో సెకండ్ డే మేము ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మొదలు పెట్టాము అంటే పని చేయటం. ఇదిగోండి సెకండ్ డే అందరం ఇంకా స్నానాలు చేసేసి వచ్చేసాము. అశ్వులు కూడా వచ్చేసారు, నేను కూడా అదే స్నానం చేసేసి ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట సీతు నేను. సో ఫస్ట్ రోజు మేమైతే వీడియోస్ అదే వీడియో అంతగా క్యాప్చర్ చేయలేదు హడావిడి వల్ల. సెకండ్ డే కొంచెం ఫ్రీగా ఉండే కాబట్టి పెట్టేసుకున్నాము. అంటే సండే అనమాట సెకండ్ డే తెలిసిందే కాబట్టి. సో కింద దీపారాధన అవన్నీ కనపడుతున్నాయి కదా, కింద మేమైతే పసుపు వినాయకుడిని చేసుకొని ఎవరి వినాయకుడి దగ్గర వాళ్ళు పూజ చేసేస్తున్నాము. సో కాబట్టి చీపురు తగలకూడదు కదా దేవుడి దగ్గర, అందుకని క్లాత్తో క్లీన్ చేసేస్తున్నది సీతు. సో నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను అనమాట. ఇక్కడైతే నెక్స్ట్ వచ్చే వీడియో అశ్వులు అయితే తీసుకున్నాడు. అంటే వాడు ఎప్పుడు ట్రైపాడ్కి ఫోన్ పెట్టుంది, వాడేదో చేశాడు అనమాట. అది చూడండి డ్యాన్స్ ఎలా వేస్తున్నాడు. సో అంటే నెక్స్ట్ వచ్చే వీడియో అంటే ఈ వీడియోలో మధ్యలో వస్తుంది అనమాట ఆ వీడియో. సో మన భవ్య అలాగే బుజ్జమ్మ అయితే సెకండ్ డే రాలేదు, ఎందుకంటే కూర్చోలేకపోతుంది అనమాట. మాకన్నీ మేము ఫస్ట్ రోజు ఏం చేసామంటే ఫుల్గా నుంచొని అదే గుంజులు తీస్తారు కదా దేవుడి దగ్గర, బాగా పోటీల మీద తీసాము. నువ్వు 25, నేనైతే 25 తీసాను. సీతు వాళ్ళు ఎంత తీసింది, సీతు 39 40 50 అంత తీశారు. మా అక్కేమో 49 సంథింగ్ ఏదో తీశారు, నాకైతే గుర్తులేదు. సో ఎవరికి గుర్తులేదు, నాది నాకు తప్ప. సో కాబట్టి అలా పోటీలుగా తీసాము. అలాగే ఆ రోజు ఈవినింగ్ డ్యాన్స్ వేసాము ఫుల్గా. ఎవరికైతే కాళ్ళు అస్సలు పనిచేయట్లేదు. ఇంకా కొబ్బరికాయలు అయిపోయినాయి అన్నారు. మేము ఏం చేసామంటే 20 కొబ్బరికాయలు తీసుకెళ్ళాము, కానీ అందరూ పండగ రోజు వచ్చి కొట్టేయటం వల్ల అయిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పి అక్కడంటే కొట్టులో కొనే బదులు ఇంకా మా దగ్గర చెట్టు ఉంటుంది, మా పెద్దమ్మ వాళ్ళకి అందరికీ కూడా సీతు వాళ్ళకి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు దగ్గర రాలిపోతాయి ఎండిపోయిన కొబ్బరికాయలు. ఆ రాలిపోయిన వాటికి కొబ్బరికాయ పీస్ తీసేసి ఇంకా వాడేద్దాం అని చెప్పి కొబ్బరికాయలు అయితే తెచ్చాము. ఇంకా నేనైతే పీస్ తీస్తున్నాను.
యాక్చువల్లీ నేను 2 రోజుల వీడియో ఒకే వీడియోలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. అలాగైతే కుదరదు, ఎందుకంటే బాగా లెంత్ అయిపోతుంది. కాబట్టి ఈ వీడియోలోనే మిగతావి కూడా చూపించేయడానికి ట్రై చేస్తాను. సో పూజకి కావాల్సిన డెకరేషన్స్ అవన్నీ కూడా అయిపోయినాయి కదా, అంటే డెకరేషన్ ఏం చేయలేదు, ఇంకా పూలు అయితే పెడుతున్నాను దేవుడికి. నాకు ఇలా మిషన్తో తీస్తుంటే సాటిస్ఫాక్షన్గా అనిపించింది కొబ్బరికాయలు. సో ఇంకా పూజ కూడా చేసేసుకొని ఈ వరదల వీడియోకి ఇంకా కంటిన్యూ చేసేసాం అనమాట. వరదల కాడికి వెళ్ళి చూసేసి సాయంత్రం మా బొమ్మ అయితే ఊరేగింపు ఉండింది, అది కూడా చూసేసి ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. చూపించేసి ఈ వీడియో కూడా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe guys. Bye guys, ఇష్క్యూఆల్.
Cheen tapak dum dum.